అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. మేడపైన మొక్కలను పెంచుకునేవారు, అంటే కుండీల్లో మొక్కలను పెంచుకునేవారు, మనకు చక్కగా వర్షాలు పడుతున్నాయంటే ఆ మేఘాల ఆవృతాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా వారు ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకున్న విత్తనాలను, లేదంటే నర్సరీలో ఒక పది రూపాయలు పెట్టుకున్న ప్యాకెట్ ఉంటుందండి విత్తనాలతో, అటువంటి విత్తనాలను వేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, అందులో కొత్త వారికి కూడా ఏ విత్తనం ఎలా వేసుకోవాలి అని వీడియో ద్వారా నేను చూపించబోతున్నాను. ఇదిగోండి, మీరు చూస్తున్నటువంటి ఈ ధర్మాకోల్ సీటుకి మనం చక్కగా దీనికి కూడా ఒక హోల్ చేసుకోవాలి. ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం విత్తనాలు వేసుకోవాలి అంటే మనం ఒక కుండీలోనో దేంట్లో ఒక దాంట్లో వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక స్థలం కావాలి. ఆ స్థలం కోసం మీరు దేన్నైనా ఉపయోగించవచ్చు అండి. అంటే విత్తనాలను, ఎందుకంటే మనం ఎక్కువగా విత్తనాలు వేసేటప్పుడు తొందరగా, అంటే మూడు కొన్ని విత్తనాలు మూడు రోజులు, మరి కొన్ని వారం లోపే వచ్చేస్తాయి. అవి వచ్చిన తర్వాత మనం అందులోనే ఉంచకుండా వాటిని వేరే కుండీలోకి మార్చే పని ఉంటుంది. కాబట్టి మనం విత్తనాలు వేసేదాన్ని తాత్కాలికమైన దే దేనిదైనా ఉపయోగించి మనం చేసుకుంటే అది బాగుంటుంది. అందుకనే నేను ఈ ధర్మకోల్ మీకు ఉపయోగిస్తున్నాను. ఇది నాకు మనకి చాలా ఏమైనా వస్తువులు కొన్నప్పుడు వస్తుంటాయి, లేదంటే మన పక్కవారు కానీ మనకు తెలిసిన వారు కానీ వాళ్ళు ఊరకనే బయట పడేస్తూ ఉంటే మనం వాటిని మీరు ఇది చూసి ఈ విధంగా ఇందులో వేసుకోవచ్చా అని మీరు అవి సేకరించుకున్నా చాలా సంతోషం. అయితే ఇందులో మనం చక్కగా ఒక్కొక్క విత్తనాన్ని, ఏ విత్తనాన్ని ఎలా వేసుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను. అయితే మనము ధర్మకోల్కైనా సరే, కుండీకైనా, దేనికైనా సరే మరి వాటర్ అనేది మనం పోసే నీళ్ళు కిందకి వెళ్ళాలి కాబట్టి రంధ్రం అనేది తప్పనిసరిగా ఉండాలి. దానిపైన రాయి అనేది యథావిధిగా పెట్టుకోవాలి. మొదటిగా ఈ బంతి పూలు విత్తనాలు అండి ఇవి. ఈ బంతి పూలను నేనైతే మన మేడ మీద గతంలో చాలా బంతి మొక్కలు ఉండేవి. అయితే ఒక సమయం వచ్చేసరికి అవన్నీ కూడా మనిషికైనా మొక్కకైనా మరణం అన్నట్టు అవన్నీ హరించుకుపోతాయి. కానీ వాటిని తిరిగి మనం బ్రతికించుకోవాలంటే ఆ పువ్వులను జాగ్రత్తగా మనం వాటిని సేకరించి, ఇదిగోండి అలా దాచుకున్నటువంటి పువ్వులు బాగా ఎండి విత్తనాలుగా మారిపోయి, ఒకవేళ మీకు గతంలో మాకు బంతి మొక్కలు లేవండి మరి విత్తనాలు ఎలా అంటే, మీకు నర్సరీకి వెళ్తే బంతి విత్తనాలు రకరకాల రంగుల్లో ఉంటాయి. ప్యాకెట్ పది రూపాయలు ఉంటుంది. అది మీరు తీసుకొచ్చి వేసుకోవచ్చు. అయితే లేదంటే మీరు బాగా ఎక్కడైనా బంతి పువ్వులు ఉంటే అవి ఎండిపోయినట్లే ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు ఆ పువ్వులను మీరు చక్కగా ఆ విదిల్చినట్లయితే ఆ మధ్యలో అన్ని విత్తనాలన్నీ మనకి చాలా అంటే చాలా వస్తాయండి. ఈ విత్తనాలను చక్కగా మనము ఈ ధర్మాకోల్ షీట్లో పెట్టాను. మీరు మీకు ఏ ఏది ఉంటే దాంతో మీరు వేసుకొని చక్కగా మీరు మట్టి ముందు వేయాలండి. అడుగునేసిన మట్టి కొంచెం తడిగా, అంటే ముందేసే మట్టి తడిగా ఉన్నా పర్వాలేదు. అది మొత్తం మట్టి వేసుకున్న తర్వాత దానిపైన మనము సిద్ధం చేసుకున్న ఈ విత్తనాలను వేసుకోవాలి.
ఇలా వేసుకున్నటువంటి విత్తనాల పైన పైన మనము వే మనం వేసిన విత్తనాలు ఏవి కూడా మన కంటికి కనిపించకూడదు. అలా చక్కగా ఒక మెత్తని మట్టి, మెత్తని మట్టి అంటే మనకు కూడా ఉన్న మట్టినే, తడి మట్టి కాకుండా పొడి మట్టిని, మెత్తని మట్టిని ఆ విత్తనాల పైన జల్లాలి. ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి, మనం వేసిన విత్తనం మన కంటికి కనిపించకుండా వేసుకుంటే మట్టి సరిపోతుందన్నమాట. అలా అని ఎక్కువగా మట్టి వేసామనుకోండి, ఆ మొలక అనేది పైకి రావడానికి ఎక్కువ సమయం పడుతుందన్నమాట. కాబట్టి పలాచగా అంటే ఒక పొర, ఒక లేయర్ అంటాం కదా, మీరు అలా చక్కగా ఆ విత్తనాలు కనబడకుండా వేసుకోవాలి. తర్వాత ఆఖరిలో నేనైతే మొత్తం అన్నిటికీ నేను నీళ్లు పోస్తాను. మీకు ముందు చెప్తున్నాను, మనం నీళ్లు పోసిన తర్వాత అంటే దాన్ని కూడా మనం ఒక బాటిల్కి కొంచెం చిన్న చిన్న కన్నాలు పెట్టుకొని అలా మాత్రమే విత్తనాలు వేసినప్పుడు వేయాలి. మనం డొక్కుతో వేసినట్లయితే మీరు వేసిన మట్టి అంతా కూడా అది కిందకి వెళ్ళిపోయి విత్తనాలన్నీ తేలిపోతుంటాయి. అలా కాకుండా ఒక బాటిల్తో, లేదంటే మీకు ఈ స్ప్రే బాటిల్స్ ఉంటాయి కాబట్టి వాటితో మాత్రమే మనం వేసిన మట్టి మీద ఒక లేయర్ పొర మాత్రం వేస్తాం కాబట్టి పలు పలుచగా నీళ్లు జల్లుకోవాలండి. అలా జల్లిన తర్వాత చక్కగా వీటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా పూల విత్తనాలు ఇవే మనకి టమోటా విత్తనాలు, బెండ విత్తనాలు, చిక్కుడు విత్తనాలు, ఇటువంటివన్నీ కూడా చక్కగా చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు నేను బెండ విత్తనాలు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి బెండ విత్తనాలు. నేను ఏవి కూడా బయట నుంచి తీసుకురానండి, ఎందుకంటే మనకి మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, మనకి టమాటోలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ఆ దోసకాయలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక పూస్తూ ఉంటాయి. వాటిలో ఉన్నటువంటి పండు ద్వారా లేదా పువ్వు ద్వారా, ఆ కాయ ద్వారా వాటిని నేను భద్రపరిచి తిరిగి మొక్కలుగా నేను వేస్తూ ఉంటాను. అలాగే మనకు పూసినటువంటి బెండకాయల్లో ఇదిగోండి ఇవన్నీ బాగా ఎండిపోయి వీటిని చక్కగా మీరు ఈ పువ్వులను ఎలాగైతే విడమర్చారో అలాగే ఈ బెండకాయలను కూడా విదిల్చినట్లయితే, తీసినట్టయితే చక్కగా విత్తనాలన్నీ వస్తాయి. వీటిని కూడా నేను మొదట చెప్పినట్టే చక్కగా మట్టిని మనం వేసుకొని వాటిపైన ఈ విత్తనాలను జల్లి ఒక లేయర్ మెత్తని మట్టిని విత్తనాల మీద వేసి ఆ విత్తనాలు మన కంటికి కనిపించకుండా వేసి దాని మీద పలు పలుచగా నీళ్లు జల్లుకోవాలి. ఇది విత్తనాలు అంటే కాయగూరలకు సంబంధించి. ముందు పువ్వులు చూశారు కదా, ఇప్పుడు మనం తినే కాయగూర విత్తనాలు అనేవి అంటే బెండకాయ కానీ, చిక్కుడుకాయ కానీ, దొండకాయ కానీ, పచ్చిమిర్చి కానీ ఏవైనా సరే విత్తనాలు ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నవి చాలా ప్రాముఖ్యమైన విత్తనాలండి.
ఇవి అంటే మనము కొన్ని నానబెట్టి ఒక నై రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే వేసుకోవాల్సిన విత్తనాలండి. అందులో యాలకులు మొదటగా చెప్పుకోవచ్చు. యాలకులు కానీ, మనకు ఇప్పుడు యాపిల్ పండు కానీ, దోస కానీ, తర్వాత మనకి ఏవైనా సరే పళ్ళు విత్తనాలు మనం తినేటప్పుడు ఆ పిక్కలను రాత్రంతా నానబెట్టాలి. ఎందుకంటే ముందు నీళ్ళల్లో వేసి అవి తేలిపోతాయండి. అంటే పొచ్చు విత్తనాలు, చొచ్చు విత్తనాలు తేలిపోతాయి. ఆ విత్తనాలను మనం తీసేసి ఆ మునిగిన విత్తనాలకి టైట్గా మూత పెట్టి ఒక దగ్గర రాత్రంతా భద్రపరిచి ఉదయాన్నే ఇదిగోండి ఇలా చక్కగా వేసుకోవాలి. ఇవి యాలకులు. అంటే నేను విత్తనాలను ఏ విత్తనాలను ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతిదీ మీరు గమనించుకోవాలి. మనము ఒక బిడ్డ పుట్టడానికి, తల్లి కడుపులో నుంచి జన్మించడానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుందండి. అంటే తొమ్మిది నెలలు అయితే కానీ బిడ్డ బయటికి రాదు. అలాగే మనం వేసిన విత్తనాలు అవి తిరిగి మొలకలుగా రావాలంటే మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇలా కొన్ని రోజులు పడుతుందన్నమాట. ఈ రోజులు ఆ సమయం మనకు పడుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. విత్తనాలను ఎలా వేయాలో మాత్రమే నేను చూపిస్తున్నాను. ఈ విత్తనాలు నాకు తెలిసి మీరు ఎక్కడ చూసి ఉండరు. ఇవి కూడా పువ్వులకు సంబంధించినవే, జర్మన్ పూలు అంటారు. అయితే ఇవి ఒక స్నేహితుడి ద్వారా నాకు వచ్చినటువంటివండి. ఈ విత్తనాల్ని మనం ఈ పువ్వుని మన బంతి పువ్వు ఎలాగైతే విడమర్చామో అలాగే చేస్తే చిన్న చిన్న విత్తనాలుగా వస్తాయి. వీటిని మనం వేసుకోవచ్చు. లేదా నేరుగా ఈ పువ్వుకు పువ్వునే అలా అంటే ఎండిపోయిన ఈ పువ్వుని మనం పెడితే వస్తాయి. మీతో పాటు నాకు కూడా చాలా ఆసక్తిని కలిగించే విత్తనాలండి ఇవి. ఎందుకంటే ఆ విత్తనాలను తీసుకొచ్చే వారి దగ్గర నేను ఇవి అందుకున్నాను తప్ప ఆ పువ్వులను కూడా నేను చూడలేదు. అందుకే చాలా ఆశతో ఉన్నాను, ఇవి తొందరగా మొలకలు రావాలి, ఎదగాలి. ఆ పువ్వులను నాతో పాటు మన స్వరాగ కోకిల వీడియోస్ని వీక్షించే ప్రతి ఒక్కరూ అందంగా తిలకించాలని నేను చాలా ఆశపడుతున్నాను. ఇవి జర్మన్ పువ్వుల విత్తనాలండి.
సరే.
ఏ విత్తనం ఎలా వేసుకోవాలి చక్కగా మీకు ఎండిన పువ్వులను అవి విదిల్చి చక్కగా విత్తనాలు వేసి చూపించాం. అలాగే మన పువ్వులకు సంబంధించిన విత్తనాలను వేసుకోవచ్చు. అందులో కొన్ని కొన్ని పూల మొక్కలను మనము ఆ స్టెమ్స్ అంటే కొమ్మలుగా కూడా కట్ చేసి వాటి ద్వారా కూడా మనం బ్రతికించుకోవచ్చండి. కానీ ఈ వీడియోలో మనం ఏ విత్తనం ఎలా వేసుకోవాలన్న విషయాన్ని మీకు చెప్పాలనుకున్నాను కాబట్టి అది మొదటగా చూపించాను. రెండోది బెండ, చిక్కుడు, టమోటో, దొండకాయ ఇవన్నీ కూడా ఎలా వేసుకోవాలో చూపించాను. తరువాత రాత్రంతా నానబెట్టి వేసుకోవలసిన కొన్ని విత్తనాలను మీకు చూపించాను. తర్వాత కొత్తగా ఈ జర్మన్ పూల విత్తనాలు కూడా మీకు చూపించాను. ఇవన్నీ కూడా ఇలాగా ఈ విధంగా చక్కగా కొత్త వారైనా లేదా మొక్కలను పెంచేవారైనా, మొక్కలను పెంచేవారికైతే ఇవన్నీ అవగతమైన విషయాలేనండి, వారికి కొత్తగా నేను చెప్పవసరం లేదు. కానీ కొత్త వారికి ఇవి ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను.
దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి.